కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అతను వెళ్ళిపోయాడు. రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. శారద వాళ్ళింట్లోంచి తెల్లవార్లు దగ్గు వినిపిస్తూనే ఉంది. చుట్టాలు వచ్చారన్న మాటైనా శారద చెప్పలేదే. అయినా అంతలా దగ్గే చుట్టం ఎవరు బాబు అనుకుంది విమల. కాఫీలవి అయ్యాక కిటికీలోంచి శారదాని పిలిచి అడిగింది కూడాను. మీ ఇంటికి ఎవరైనా వచ్చారా శారద? తెల్లవార్లు దగ్గు వినిపిస్తూనే ఉంది మాకు. ఇంకా ఏమో అనబోతుంటే శారద సైగ చేసింది మాట్లాడవద్దని. గబగబా కిటికీ దగ్గర నుంచి వెళ్ళిపోయింది లోపలికి. ఛ, నా మాటలు విన్నాడో ఏమో కూడా వంటింట్లోకి వచ్చేసింది అనుకుంటూ విమల. మధ్యాహ్నం 1 గంట వేళ వచ్చింది శారద. ఏమిటలా కేక పెట్టావు? ఆయన వింటే ఏమైనా అనుకుంటాడని నాకు భయం వేసింది అంది. తర్వాత నేను పశ్చాత్తాపపడ్డాలి. అసలు సంగతి చెప్పు, ఎవరా దగ్గుల చుట్టం అంది విమల నవ్వుతూ. శారద మొహం నిండా సానుభూతి అలుముకుంది. విషయమంతా వింటే నువ్వంత ఎగతాళిగా మాట్లాడు, పాపం అతన్ని చూస్తే జాలేస్తుంది విమల. శారద గాంభీర్యానికి కొంచెం కట్టుబడింది విమల. నేను మాత్రం ఏం ఎగతాళిగా అన్నాను చెప్పు. అబ్బే అందుకు కాదు, నిజంగానే జాలి కలుగుతుంది. ఆయన మా పెద్దమామగారి కొడుకు, అంటే నాకు బావగారవుతాడు. చుట్టరికం అది నాకు తెలీదు సరిగ్గా. ఎప్పుడో మా పెళ్ళికి వచ్చాడట. తర్వాత రాకపోకలు జరగలేదులే. రాత్రి 10 గంటల వేళ బండి దిగి వెతుక్కుంటూ వచ్చాడాయన. వాళ్ళ తమ్ముడు కూడా పోల్చలేకపోయారు. నేనురా గోవిందాన్ని అంటూ తెలియచేస్తే గాని అర్థం కాలేదు. అలాంటి స్థితిలో ఉన్నాడు మనిషి. ఏమిటి ఇంతకు జబ్బేమిటి? అప్పుడే అనుకోకూడదు. ఆయన క్షయేమోనని ఆయనకి అనుమానమంట. పెద్ద ఆసుపత్రిలో నిర్ధారణ చేయించుకుని వైద్యం చేయించుకోవాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నాడట. వైద్యం అంటే మాటలా, అందులోనూ అలాంటి జబ్బులకి సిరి సంపదలు కల వాళ్ళకి వచ్చినా తట్టుకోగలిగే జబ్బది. ఈయనేమో రెక్కాడితే గాని డొక్కాడని మనిషి. చదువు అది లేదు. పుట్టి పెరిగిన పల్లెటూరులో వడ్రంగి పని కాబోలు చేసుకుంటూ ఉంటాడు. ఎలాగో పైసా పరకా కూడబెట్టి ఏండ్ల కొద్దీ వైద్యం చేయించుకుంటూనే ఉన్నాడట. ఫలితం లేదు. సరికదా రోజు రోజుకి కృంగదీసేస్తుంది మాయదారి తెగులు. కొన్ని నెలల నుంచి బొత్తిగా పని చెయ్యలేని స్థితిలో దాదాపు మంచం పట్టినట్టే ఉన్నాడు. ఇంకా ఏదో ఒకటి అవుతుందని అయిన వాళ్ళందరినీ తలో రూపాయి అడిగి బయలుదేరి వచ్చేశాడట. ఆసుపత్రిలో చేర్పించి పుణ్యం కట్టుకోమని ప్రాధేయపడ్డాడు. అబ్బా, నాకు ఏడుపు వచ్చినంత పనైంది. అతని భార్య పిల్లలు లేరు? పిల్లలు లేరు, భార్య ఉంది. ఉండి ఏం ప్రయోజనంలే, లేనట్టే అనుకో. మొగుడు ఆరోగ్యంగా ఉన్నన్నాళ్ళు, పది పరకా సంపాదించినన్నాళ్ళు ఇంటి పట్టున ఉండి కాపురం చేసింది. ఆయన కర్మ కొద్దీ పాపం జబ్బుల పాలయ్యేసరికి గిల్లికయ్యం పెట్టేసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. నగా నట్రా తీసుకుపోయింది. ఓ ఏడాది నుంచి అక్కడే ఉంటుందట.
మరి ఇతనికి తిండి తిప్పలు ఎలాగా? జబ్బు మనిషి కూడాను. పోనీ తల్లి ఉందా? ఉండటం ఉంది. కానీ ఆ తల్లి కూడా ఈయన్ని ఆదరించలేదనుకో. ఆవిడికి ఇంకా కొడుకులు కూతుళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కాస్త బాగానే బతుకుతున్నారు. ఉద్యోగాలవి చేసుకుంటున్నారు. ఎప్పుడూ ఏ కోడలికో ఏ కూతురికో పురుడు పోయటమో చాకరీయో ఉంటూనే ఉంటుంది. ఆనందంగా బతుకుతున్న కొడుకుల ఇండ్ల దగ్గరే కూతుళ్ళ ఇండ్ల దగ్గరే నెలల తరబడి అచ్చట్లతోటి ముచ్చట్లతోటి గడిపేస్తుందావిడ. ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉన్న ఈ కొడుకు అసలు ఆవిడకు గుర్తుకు వస్తాడో రాడో. చూడు విమల, కన్నతల్లి ప్రేమ ఘనమైన ప్రేమ అంటారు. బాగా బ్రతికే బిడ్డల్ని చూసి ఆనందించవచ్చుననుకో. బ్రతుకు తెరువు లేని వాళ్ళని మాత్రం అసహించుకోగలదా తల్లి? కానీ పెళ్ళాం వెళ్ళిపోయిన తర్వాత ఆరోగ్యం మరీ చెడిపోయిందని ఉత్తరాలు రాసినా కూడా తల్లి ఒక్కసారి రాలేదట. నిజానికి ఆ కొడుకు దగ్గరికి వస్తే పూట గడవటం కూడా ఇబ్బందే. అందుకే ఆవిడ తొంగి చూడలేదనుకుంటాను. స్త్రీ హృదయం నిండా ప్రేమ పొంగి పొర్లిపోతూ ఉంటుందంటారు. కానీ ఇలాంటి విషయాలు వింటే ఏమనుకోవాలి? ప్రేమ మాట ఎలా ఉన్నా రాక్షసత్వం మాత్రం బాగా ఉంటుందని ఒప్పుకోవాలి. మరైతే పాపం అతనికి ఇన్నాళ్ళు ఎలా జరిగింది? విమల సానుభూతిగా అడిగింది. ఇంకెలా జరుగుతుంది? లేచి పని చేయగలిగిన నాడు ఒక రూపాయి డబ్బులు వస్తాయి. ఓ సేరు బియ్యం కొనుక్కోవటం, 4 పూటలు వండుకు తినటం. లేవలేకపోతే పని లేదు, తిండి లేదు. దగ్గుతో సతమతమవుతూ ఒక్కడు ఆ పూరింట్లో పడుకొని ఉండటం. పాపం ఆరోగ్యం లేక, సంపాదన లేక, ఆప్తులు లేక, ఆదరణ లేక జీవచ్ఛవంలా ఓ మూలపడి ఉన్న మనిషి తన దౌర్భాగ్యానికి ఎంత కృంగిపోతాడో ఆలోచించు విమల. పాపం ఆయన్ని చూడగానే నాకెంత జాలి వేసిందనుకున్నావు. అయినా తన గోడంతా చెప్పుక బాధపడుతుంటే, ఊరుకో అన్నయ్య, నిన్ను ఆసుపత్రిలో చేర్పించే పూచి నాది, జరిగిపోయినదంతా తవ్వుకోవటం ఎందుకులే అంటూ ఓదార్చారు మా ఆయన. నిజంగా నాకు అలాగే అనిపించింది. ఏదో మనల్ని నమ్ముకు వచ్చాడు, ఓ దారి చేరిస్తే ఆరోగ్యం బాగుపడితే 10 కాలాల పాటు సుఖంగా ఉంటాడు. అంతకన్నా మనకేం కావాలి? రాత్రి అప్పటికప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం ఉప్మా చేసి పెట్టాను. వేడి నీళ్లు పెడితే స్నానం చేసి ఆ ఉప్మా ఒక ముద్ద తిని పడుకున్నాడు. నిజంగా ఆయన అలా నిశ్చింతగా పడుకుంటే నాకెంత గర్వం కలిగిందనుకున్నావు? ఆయన తోడబుట్టిన వాళ్ళున్నారు. తలో 100 రూపాయలు వేసుకుని వైద్యం చేయిస్తే ఏనాడో బాగుపడిపోయేవాడాయన. తల్లి దగ్గర బంగారం కూడా ఉందట. బిడ్డల ఆరోగ్యం కన్నా తల్లికి ఏం కావాలి చెప్పు? అలా చాలాసేపు చెప్పుకుపోయింది శారద. విమలకి కూడా అతని చరిత్ర వింటున్న కొద్దీ జాలే కలిగింది. ఏమిటో శారదా, కొన్ని కొన్ని దారుణాలు చూస్తుంటే మతిపోతున్నట్టే ఉంటుంది. మనసు గలవాళ్లయితే బాధపడటం తప్ప మనమేం చేయగలం చెప్పు. పోనీలే, ఇప్పటికైనా అతని అదృష్టం బావుండి మీ ఇంటికి వచ్చాడు. మనం మాత్రం ఏం చేయగలం? ఆస్పత్రి వాళ్ళేం చెప్తారో ఏం చేస్తారో. వెళ్తాను. బాబు కూడా నిద్రపోతున్నాడు, లేస్తాడేమో. మరి కాసేపు కూర్చొని శారద వెళ్ళిపోయింది. శారద హృదయ మార్ధవానికి విమల నిజంగా ముగ్ధురాలైంది. తర్వాత 4-5 రోజుల వరకు ఇద్దరూ కలుసుకునే లేదు. నిజానికి వాళ్ళ చరిత్రలో అది చాలా అపూర్వమైన సంగతి. బాధ్యతలు బరువులు ఎరగని చిన్నపిల్లల్లా కేరింతలు కొట్టకపోయినా కష్టసుఖాలు మంచి చెడ్డలు మనసు విప్పి చెప్పుకుంటూ పరస్పరం ఓదార్చుకుంటూ చదివిన పుస్తకాల గురించి తర్కించుకుంటూ అప్పుడప్పుడు కలిసి సినిమాలు చూస్తూ ఒక రకమైన స్నేహామృతాన్ని చవి చూస్తున్న వివేకవంతులు. అన్ని రోజులు శారదాని కలుసుకోకపోతే విమలకి చాలా ఇబ్బందిగా ఉంది. కిటికీలోంచి చూస్తూ నించున్నట్టే శారద కనిపించడం కూడా గగనమైపోయింది. దొడ్డి వంటిల్లు విడిచి గదిలోకి వస్తున్నట్టే లేదు. తను వెళ్దామా అంటే ఇంట్లో పనులతో ఏం తీరిక లేకుండా ఉంది. చుట్టం కూడా ఉన్నాడాయే, బావుండదని ఊరుకుంది. దగ్గు మాత్రం అప్పుడప్పుడు ఎడతెరిపి లేకుండా వినిపిస్తూనే ఉంది. మధ్యాహ్నం వేళ రేడియో ఆన్ చేసి ఇష్టం లేని సంగీతం వింటూ పడుకుంది విమల. శారద కొడుకుని తీసుకువచ్చింది. రా రా, ఏమిటబ్బా బొత్తిగా నల్లపూసవైపోయావు, అంత మరుపు వచ్చేశానా నేను అంటూ నిష్ఠూరాలాడుతూ లేచి కూర్చుంది విమల. ఏం మరుపో ఏమిటో. కొడుకుని దించి పాత పత్రికేదో వాడి ముందు పడేసి కుర్చీ లాక్కొని కూర్చుంది శారద. రోజూ రావాలనే ప్రయత్నం బొత్తిగా తీరిచావటం లేదనుకో అంటూ విసుగ్గా చెంగుతో మొహము చేతులు తుడుచుకుంది. మనిషి చాలా బడలికగా చికాకు పడి పోతున్న దానిలా కనిపించింది. ఎంతైనా తనకు మించిన ధర్మం కూడదనుకో అంది. ఏమిటి శారద, ఎవరి సంగతి, అదేమిటలా చికాకు పడిపోతున్నావు అంటూ విస్మయంగా అడిగింది విమల. శారద ఒక్క నిమిషం ఊరుకుంది. అప్పుడలా చెప్పి ఇప్పుడు ఇలా చెప్తుందేమిటి అనుకుంటావో ఏమో. నువ్వేమనుకున్నా సరే, అలాంటి ప్రమాదకరమైన జబ్బని తెలిసి కూడా ఆ మనిషిని ఇంట్లో పెట్టుకోవటం మాదే తప్పేమోనని ఇప్పుడు నాకు నిజంగా చికాకు పుడుతుంది. ఆసుపత్రి మాట ఏమైంది? నా మొహం అయింది. వాళ్ళు ఒక్క పట్టాన చేర్చుకు చస్తారా? 2 రోజులు వరుసగా రిక్షాలకి రూపాయి రూపాయి పోసి తీసుకెళ్లారు. కూర్చొని కూర్చొని వచ్చారు. పెద్ద డాక్టర్ ఎవడో లేడట, ఎక్స్రే తీయడానికి ఫిలిం లేదంట. ఓ వారం రోజులు పోయి రమ్మన్నారట. అప్పుడైనా చేర్చుకుంటారో లేదో తెలీదు. మరో వారం ఆగమన్నా మనమేమీ చెయ్యలేం. ఈ లోపున కొన ఊపిరి వాళ్ళైతే చచ్చి ఊరుకుంటారు. బాగా చెప్పావు. వాళ్ళు పరీక్ష చేసినా అవుట్ పేషెంట్గా ఉండమంటారో ఏమో తెలీదు.
అందాక కాస్త దగ్గు వృద్ధుతం తగ్గటానికి వేరే డాక్టర్ని అడిగి మందు కొనుక్కు వచ్చారు. ఆసుపత్రి సంగతి అలా అయ్యింది ప్రస్తుతానికి. నీతో చెప్పటానికి నాకేం సిగ్గులేదు కానీ నేను చాకరీతో సతమతమైపోతున్నాననుకో. ఈ 4 రోజులకి అసలు మా ఇంటి వాతావరణమే మారిపోయింది. ఏదో వేల పట్టున పని, వేల పట్టున తిండి, వేల పట్టున నిద్ర, హాయిగా ఏదో చదువుకోవటం, రేడియో వినటం, ఎక్కడి వస్తువులక్కడ పొందిగ్గా ఉంచుకోవటం, అలా ప్రశాంతంగా సాగుతుండేది కదా. ఆ రోజులు మళ్ళా ఎప్పుడొస్తాయోనన్నంత భయంగా ఉంది. పని మనిషికి 2 రూపాయలు ఎక్కువిస్తే అదే చేసి చెప్పినట్టు వింటుంది కదా అనుకున్నాను. తీరా అతను ఉమ్ములు ఊసుకునే డబ్బా కడగమంటే ససేమిరా చెయ్యనంది. ఇంకేం చేయను చెప్పు? పోనీ ఆ పెద్ద మనిషికైనా అంత మాత్రం ఇగ్గింతం తెలియక్కర్లేదు. రోజుకొకసారి ఆ డబ్బా కడిగి తెచ్చుకోకూడదు? తనకేం పట్టనట్టు అలాగే ఊరుకున్నాడు ఓ రోజంతా. పిల్లవాడొకడు తిరుగుతున్నాడు కదా ఇంట్లో, ఆ డబ్బా ముట్టుకుంటాడేమోనని చచ్చేంత భయం. చచ్చినట్టు వేడి నీళ్లు మరగపెట్టి రోజూ డబ్బా నేనే కడుగుతున్నాను. స్నానం చేసి బాత్రూంలో పంచపడేసి పోవటం మహారాజులాగా. బట్టను కూడా నేనే ఉతికి ఆరవేస్తున్నాను. ఆఖరికి మందు కూడా అతను తాగడు విమల. అమ్మాయి కొంచెం మందు ఇస్తావా అంటాడు. ఎంత పనిలో ఉన్నా వెళ్ళి మందు ఇచ్చి గ్లాసు కడిగి బల్ల మీద పెట్టి రావాలి. ఇళ్ళంతా ఏమిటో మందుల కంపు, అమృతాంజనం కంపు. అతనికి మడత మంచం మీద వరండాలో పక్క వేశాను కదా, అస్తమానం గదిలోకి వచ్చి కూర్చుంటాడు. పైగా రేడియో ఒకటి భరాభరా తిప్పుతుంటాడు. సరే దానికి ఏమొచ్చలే అనుకున్నాననుకో. తిండి విషయం మాత్రం సరిగ్గా అన్నం వండించే ముందు నేను ఈ పూట అన్నం తిననమ్మా, ఒక కాఫీ చుక్క తాగి పడుకుంటాను చాలు అంటాడు. కాఫీ ఇచ్చి ఎలా పడుకోబెడతాను చెప్పు? అప్పటికప్పుడు 2 గోధుమ రొట్టెలు చేసి పెట్టాను 2-3 సార్లు. తీరా చెయ్యటమే కానీ అవి సరిగ్గా తినడు. తీరా నేను అన్నం ముందు కూర్చుంటే ఒక్క ముద్ద కూడా మింగుడు పడదు. కంగు కంగుమని భళ్ళు భళ్ళుమను ఏకదగ్గడం, కాండ్రచి ఉమ్మటం. భగవంతుడా, నాకు వాంతి వచ్చేంత పని అవుతుంది. 2 పూటల నుంచి అన్నం తినలేదంటే నమ్ము. అసలు అన్నిటికంటే ప్రమాదకరమైన గొడవ ఇంకోటుంది. తను జబ్బు మనిషినని తెలిసి కూడా పసిపిల్లవాడిని అస్తమానం దగ్గరికి పిలవటం దేనికి చెప్పు? ఒళ్ళో కూర్చోబెట్టుకోవటం, ముద్దు పెట్టుకోవటం. మొన్ననేమైందో తెలుసా? తమ్ముడు గారు ప్రేమ కొద్దీ ఒక యాపిల్ పండు కొనుక్కొచ్చి అన్నగారికి ఇచ్చారు. అతను జామకాయ కొరికి తింటున్నట్లే తింటూ కూర్చున్నాడు. అంతలోనే ఈ కుర్ర వెధవ వీధిలోంచి పరిగెత్తుకొచ్చాడు వాళ్ళ నాన్న దగ్గరికి. వాణ్ణి దగ్గరికి పిలిచి యాపిల్ ముక్క కొరికి పెట్టాడు.
అసహ్యంతో ఒళ్ళంతా జలదరించిందనుకో. కుర్ర వెధవ తిండి దొరికిందే సందని గబగబా తినేశాడు. వాళ్ళ నాన్న కూడా అతని చేష్టాలకి చాలా బాధపడిపోతున్నారు. ఛీ, బొత్తిగా పల్లెటూరు మనిషి. ఒక పద్ధతి లేదు, పాడు లేదు. ఎలా మసులుకోవాలో తెలీదు. తన ప్రవర్తన వల్ల ఇవతలి వాళ్ళెంత బాధపడుతున్నారో తెలీదు. ఏమో విమల, ఈ బెడద ఎలా పోతుందో నాకేం అర్థం కావటం లేదు. నిస్పృహతో నిట్టూరుస్తూ అప్పటికి ఆగింది శారద. కడుపులో ఉన్న బాధంతా ఎంతటెంతట వెళ్ళగక్కుకుంటానా అన్న కంగారుతో ఎదుట మనిషిని నోరు మెదపనివ్వకుండా చెప్పేసి కాస్త తేలికపడింది. పోనీ నువ్వే చెప్పు, ఇలాంటి పరిస్థితుల్లో నేనేం చేయగలను చెప్పు అంది చివరకు. నిజంగా విమలకి జాలి వేసింది శారద ఇరకాటానికి. అవతల ఆ మనిషిని తలుచుకున్నా సానుభూతే కలిగింది. అయిన వాళ్ళంతా తిరస్కరించినా కాస్త దయదలిచి చేరనిచ్చింది శారద. ఆఖరికి ఆ ఆలంబన కూడా అతనికి దక్కేలా లేదు. మాట్లాడవేం విమల? అబ్బే, అదే నేను ఆలోచిస్తున్నా. అతని పనులన్నీ అతను చేసుకుంటూ కాస్త జాగ్రత్తగా మసలితే మీతో పాటు పూటకో ముద్ద పెట్టొచ్చు. అంతేగాని చాకరీ కూడా చెయ్యమంటే ఎవరి వశం? అయినా కన్నతల్లో కట్టుకున్న పెళ్ళామో చేయాల్సిన మోటు పనులు పరాయి వాళ్ళు ఎలా చేయగలరు? ఇంకా నువ్వు కాబట్టి ఆ మాత్రం ఓర్చుకుంటున్నావు. నాకైతే అలాంటి జాలి కూడా ఉండదు. అదేం మాట, అలాంటి పరిస్థితి వస్తే మాత్రం ఏం చేయగలవు? ఇల్లు పెంటలా ఉంచుకుంటావా? పోనీ అతని పనులేవో అతన్నే చేసుకోమని చెప్పరాదు? మొహమాటమేంటి? ఇంటి పట్టుకు చేరనిచ్చారు, అంతే చాలు. పిల్లాన్ని దగ్గరికి పిలవద్దని, ఎంగిళ్ళవి పెట్టొద్దని చెప్పరాదు? సరి, అదే ఉంటే విస్తరెందుకన్నట్టే ఉంది. అలాంటి తెగింపే ఉంటే ఆదిలోనే జాగ్రత్త పడేదాన్ని. అయినా ఇప్పటికీ కూడా అతని స్థితి చూస్తుంటే నాకు జాలి లేక పోలేదు విమల. బొత్తిగా అస్థిపంజరంలా ఉన్నాడు. 4 గజాల దూరం నడవటానికే దడదడలాడిపోతాడు. ఇంకా బట్టలవి ఏం ఉతుక్కుంటాడు? పిల్లలు లేరు కదా, అంచేత పిల్లలంటే ఇష్టం కాబోలు. ఇలా ఆలోచిస్తే అతని గురించి ఏమీ అనుకోబుద్ధి వెయ్యదు. మళ్ళా నేనే రాక్షసంగా ఆలోచిస్తున్నానేమో బాధ కలుగుతుంది. ఏమిటో విమల, అతన్ని వెళ్ళిపోమ్మని చెప్పలేం, ఉంటే భరించలేం. ఇలా ఉంది నా స్థితి. 24 గంటలు చాకరీతో సరిపోతుంది. మా వారు కూడా పైకి తేలటం లేదు, కానీ చాలా చికాకు పడుతున్నారు. పోనీ 10 20 ఇమ్మంటే ఇవ్వొచ్చు. వెళ్ళిపోతే బావుండును. నిజమే, నీ పరిస్థితి దుర్భరంగానే ఉంది అంది విమల. శారదాకి కొంచెం తృప్తి కలిగింది. సరే, ఇప్పుడు విచారించి మాత్రం ఏం చేయగలవు? సాధ్యమైనంత వరకు కొంచెం మర్యాదగానే అతనికి చెప్పేస్తూ ఉండు. పిల్లవాడి విషయంలో మొహమాటం ఏంటి? ఎలాగో అతన్ని కాస్త ఆసుపత్రిలో చేరిస్తే నీకు బాధ తప్పుతుందిలే అంటూ ఓదార్చింది విమల. శారద కాసేపు కూర్చొని వెళ్ళిపోయింది. విమల చాలాసేపు శారద సమస్య గురించి ఆలోచించింది.
భర్తకో బిడ్డకో అయితే ఆనందంగా చేసుకోవచ్చు. కానీ బొత్తిగా పరాయి వ్యక్తికి కేవలం జాలితో వెధవ చాకరీ అంతా ఎవరు మాత్రం చేయగలరు? సాయంత్రం వంట స్నానం కానిచ్చి తీరిగ్గా కూర్చుంటే విమలకేం తోచలేదు. పోనీ ఒకసారి వెళితే శారద దగ్గర పుస్తకాలు తెచ్చుకోవచ్చు అనుకుని బయలుదేరింది. తలుపులు తీసే ఉన్నాయి. వరండాలో మడత మంచం మీద కూర్చున్న మనిషిని కుతూహలం కొద్దీ చూసింది. చూస్తున్న కొద్దీ విమల మొహం నిండా ఆశ్చర్యం అలుముకుంది. ఇతను గోవిందయ్య కదూ? అరే, తనకి బాగా తెలిసిన గోవిందయ్య. ఆ గోవిందయ్య కూడా విమలని ఎగాదిగా చూసి పరిచితుల నుంచి దాక్కుంటున్న భయంతో తల దించేసుకున్నాడు. విమల అక్కడ నిలబడకుండా గబగబా లోపలికి వెళ్ళింది. శారద ఏం చేస్తున్నావంటూ. శారద వేపుడు నులక జావా కాస్తుంది. ఎంతసేపైందొచ్చి? నా పనిలో ఉన్నాను అంది. అబ్బే ఇప్పుడే. నీ దగ్గర ఏమైనా పుస్తకాలుంటే తీసుకొని తొందరగా వెళ్ళిపోదామని వచ్చాను. ఆ ఏవో ఉన్నాయి. నిన్నే లైబ్రరీ నుంచి కొత్తవి తెచ్చారు. నాకెక్కడ ఖాళీ ఉంది చదవటానికి? డెస్క్లో ఉన్నాయి, తీసుకో. తీసుకుంటాలే, కొంచెం గొంతు తగ్గించి అడిగింది విమల. ఆయనే కదూ మీ బావగారు? పేరేమిటి మర్చిపోయాను. గోవిందయ్య. ఊరు పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. ఏలూరు దగ్గరేదో పల్లెటూరట. అన్నట్టు మీ పుట్టిన్లు అక్కడే కదూ? ఆ ప్రాంతాలన్నీ నీకు తెలుస్తాయనుకుంటాను. పోనీలే, ఇప్పుడు మనకు ఆ వివరాలన్నీ ఎందుకు? మరి నేను పోనా? ఆయన వచ్చే వేళయింది. శారద లేచి వచ్చి పుస్తకాలిచ్చింది. వీధి గుమ్మం వరకు సాగనంపింది. గోవిందయ్య గోడకేసి ముఖం పెట్టుకుని పడుకుని ఉన్నాడు. విమల గబగబా ఇంటికి వచ్చేసింది. గోవిందయ్య విమలకి బాగా తెలుసు. విమల అత్తవారింటికొచ్చే కొత్తలో సుమారు 7-8 ఏండ్ల కిందట విమలాకి కావాల్సిన చెక్క సామాన్లన్నీ గోవిందయ్యే చేశాడు. తలకట్టు సూర్యకిరణాలు పెట్టి పందిరి మంచం చేశాడు. చక్కని డిజైన్లు వేసి టేబుల్ చేశాడు. పీటలు చేశాడు. అప్పడాల కర్ర సైతం చేశాడు. అప్పట్లో గోవిందం చాలా అహంకారంగానూ బలిష్టంగానూ కొమ్ములు తిరిగిన ఆంబోతులాగా ఉండేవాడు. అలాంటి గోవిందాన్ని అంతా బక్క చిక్కిపోయి కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని అస్థిపంజరంలా ఉండటం చూస్తే విమలాకి చాలా సంతోషం కలిగినట్టయింది. దుర్మార్గుడు అనుకుంది అప్రయత్నంగా. గోవిందం తండ్రి బతికి ఉన్న రోజుల్లో ఉమ్మడిగా ఉండేవారు. గోవిందం ఎంత ఆకతాయిగా తిరిగినా గారంగానే చూసేవాడు. ఆయన చీటికి మాటికి పొగరుమోత్తనంగా తండ్రి మీద చెయ్యి చేసుకుంటూ ఉండేవాడు. ఒకసారి తల్లిదండ్రుల పోట్లాట్లో తల్లిని వెనుకేసుకొచ్చి తండ్రిని ఎడాపడా వాయించాడు. ఆ దెబ్బతో ముసలోడు చచ్చే వరకు కొడుకుతో మాట్లాడలేదు. తన పెళ్ళాం విషయంలో మాత్రం ఎంత రాక్షసంగా ప్రవర్తించలేదు. ఆ మొదటి పెళ్ళాన్ని నానా హింసలు పెట్టాడు. ఉత్త పుణ్యానికి ఏవో నేరాలు కల్పించుకుని చితక తన్నేవాడు. కిక్కురు మనకుండా సహించిన కొద్దీ పేట్రేగిపోయాడు. పాపం ఆ ఇల్లాలి కష్టాలు అంతమయ్యే రోజు వచ్చిందో ఏమో. ఏదో జవాబు చెప్పిందని నీళ్లు పోసుకుంటున్నవాడే ఒక్క ఉదుటన వెళ్ళి చెంబు పెట్టి పెళ్ళాం కనత మీద గుద్దాడు.
కెవ్వుమని అరవబోతే నోరు నొక్కాడు. చేతుల్లో మనిషి చేతుల్లోనే వాలిపోయింది. అయితే మాత్రం భయపడ్డాడా? బాధపడ్డాడా? రాత్రికి రాత్రే శవాన్ని ఊరి చెరువులోకి తోసేసి ఇంటికి వచ్చి పడుకున్నాడు. తెల్లారేసరికి గుప్పుమంది గోవిందం పెళ్ళాం చెరువులో పడిందని. అవునని కొందరు, కాదని కొందరు గుసగుసలాడుకున్నారు. అయినా ఎవ్వడూ వాణ్ణి మాత్రం మందలించలేదు. 400 500 గుమ్మరించి పోలీసుల్ని ఆకట్టుకున్నాడు. సాయంత్రానికి అంతా మామూలయింది. ఆ సంగతులన్నీ ఊళ్ళో వాళ్ళంతా చెప్పుకుంటుంటే పురాణ శ్రవణంలాగే వినేవాళ్ళు విమల వాళ్ళ ఇంట్లో. నెల్లాళ్ళు తిరగకుండానే రెండో పెళ్లి చేసుకుని కొత్త పెళ్ళాన్ని ఇంటికి తీసుకొచ్చాడు. అదేం మందు పెట్టిందో గాని దాన్ని మాత్రం దేవతలాగే చూసేవాడు. నించోమంటే నించునేవాడు, కూర్చోమంటే కూర్చునేవాడు. మొదటి పెళ్ళాం గుడ్డలు వస్తువులు రెండో దానికి సమర్పించుకున్నాడు. గొడ్డులా పనిచేసి బోలెడు బంగారం కొని దాని ఒంటి నిండా సింగారించాడు. అప్పట్లో వాడికి దగ్గు గిగ్గు పట్టుకున్న విషయమేమీ విమల వినలేదు. ఆ తర్వాత గోవిందం ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో కూడా విమలకి అంతగా తెలీదు. గోవిందయ్యని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే అతనికి ఇప్పుడింత ఘోరమైన పరిస్థితి ఎందుకు సంభవించిందో మాత్రం అర్థమైంది. కానీ రెండో పెళ్ళాన్ని బాగానే చూశాడు. సర్వం దానికే అర్పితం చేశాడు. అయినా అదే గోవిందాన్ని దగా చేసింది. తల్లిని కూడా తండ్రి చేత చిటికెన వేలు ఆననివ్వకుండా చేసి కొడుకునంటూ ఉన్నానని బాగానే కాచుకు తిరిగాడు. అయినా ఆ కొడుకునే తల్లి దగ్గర చేరనివ్వకుండా చేసేసింది. ఏమిటో ఈ మనుషుల్ని, వీళ్ళ తత్వాల్ని అర్థం చేసుకోవటం ఎవరి వశం అనిపించింది విమలకి. మర్నాడు చిమ్మ చీకట్లో హడావిడిగా శారద అతను వెళ్ళిపోయాడు విమల అంది. నిద్రకళ్ళతో పొయ్యి అంటిస్తున్న విమలకి అర్థం కాలేదు. ఎవరు? ఇంకెవరు, మా చుట్టంగారు. నేనే ముందు లేస్తాను కదూ. లేచి బయటికి వచ్చేసరికి వరండాలో మంచం ఖాళీ, సంచి లేదు, చెప్పులు లేవు. వీధి తలుపులు దగ్గరగా వేసున్నాయి. గబగబా ఆయన్ని లేపి చెప్తే బట్టలు వేసుకుని స్టేషన్ కేసి వెళ్ళారు. నేను ఇలా వచ్చాను. కాస్త ఊపిరి తీసుకుంది. ఎదుటి వాళ్ళని గాలి పీల్చుకోనిచ్చింది. పోనీ మేమిద్దరం కూడా అతన్ని ఏమీ అనలేదు. కోపమేమైనా వచ్చిందేమో తెలీదు. నిన్న మధ్యాహ్నం కూడా ఆసుపత్రి గురించి ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇంత హఠాత్తుగా చెప్పా చేయకుండా ఎందుకు వెళ్ళిపోయాడో తెలియటలేదు. విమల మొహం మీద చిన్న నవ్వు నిలిచింది. నాకు తెలుసు, నే చెప్తాలే. హాస్యం కాదు పాపం. అతని డబ్బు కూడా 5 రూపాయలు మా దగ్గరే ఉన్నాయి. అవి కూడా వదిలేసుకు వెళ్ళిపోయాడు. విమల మళ్ళా అంది. ఇంత చీకట్నే నీతో హాస్యం ఆడటానికి నాకేం పని లేదనుకున్నావా? మీ గోవిందయ్య నాకు బాగా తెలుసు. ఆనకరా, నీకు వివరాలన్నీ చెప్తాను. ఎందుకు వెళ్ళిపోయాడో ఆలోచిద్దాం. శారద నిజంగా తెల్లబోయింది.